Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని ఓ ఆదివాసీ గూడెం తుమ్మగూడ. అక్కడ నివసించే వారంతా గోండు జాతికి చెందిన ఆదివాసీలే. వ్యవసాయం, పశువుల పెంపకంపై ఆధారపడే 110 కుటుంబాలు నివసిస్తున్నాయి. గూడెంలో కక్షలు, కార్పణ్యాలకు తావు లేకుండా అంతా ఒకే మాట, ఒకే బాటతో ఐక్యంగా జీవిస్తున్నారు. ఆ సాంప్రదాయం కొత్త తరానికి అందించే సంకల్పంతో గూడెంలో 7 ఏళ్లుగా మద్యపానం నిషేధం విధించారు. మద్యం మత్తులో గొడవలకు తావీయకుండా ఉండాలనే ఆలోచనతో 3 కఠిన నిర్ణయాలు అమలు చేస్తున్నారు. గ్రామంలో మద్యం సేవించి గొడవ చేయకూడదు. భార్యా పిల్లలు, తల్లిదండ్రులను కొట్టకూడదు, తిట్టకూడదు. వేరే ఊళ్లలో వివాదాలు తెచ్చుకోకూడదు. ఇతరులెవరైనా ఊళ్ళోకి వచ్చినప్పుడు గలాటా చేయకూడదనే సంకల్పంతో గ్రామస్తులంతా ఏకతాటిపైకి వచ్చి ఖచ్చితంగా ఆ నియమాలు అమలు చేస్తున్నారు. గ్రామస్తులెవరైనా మద్యం సేవించి ఎక్కడైనా గొడవ చేసినట్లు తెలిస్తే తొలుత గూడెం పెద్దల బృందం ఒకటికి రెండుసార్లు నచ్చజెబుతుంది, క్షమాపణ చెప్పిస్తుంది. మళ్లీ తప్పు చేయమంటూ రాతపూర్వకంగా రాయించుకుంటోంది. నెల రోజుల పాటు గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి ఆ వ్యక్తిలో మార్పు రావాలని కోరుకుంటుంది. రెండోసారి తప్పు చేస్తే 5051 జరిమానా విధిస్తుంది. అయినా తీరు మారకపోతే గూడెంలోని 110 కుటుంబాల్లో ఇంటికొకరు చొప్పున వచ్చి చెంపదెబ్బ కొట్టి గ్రామ బహిష్కరణ చేసే నియమాన్ని పాటిస్తోంది. ఆదివాసీలంతా ఏకతాటిపైకి వచ్చి 7 ఏళ్ల కిందట తీసుకున్న నిర్ణయంతో తుమ్మగూడలో ప్రశాంతత నెలకొందని గ్రామస్తులు చెబుతున్నారు. కఠిన నియమాలతో గ్రామంలో ఎవరూ మద్యం జోలికి పోవట్లేదని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మా ఊర్లో తాగి ఎవరైనా గొడవ చేస్తే ఊర్లో తల్లిదండ్రులకు కానీ, అక్క చెల్లెలకు కానీ, భార్యకు కానీ, తమ్ముళ్ళకు కానీ, పిల్లలకు కానీ ఇట్లా మనకు తాగి గొడవ చేస్తే 5051 రూపాయి ఖచ్చితంగా జుర్మానా ఉంటుంది. ఈ జుర్మానా ఇచ్చినా కూడా మళ్ళీ ఇంకొకసారి తాగి గొడవ చేస్తే అట్లా మనకు మందిరంలో, హనుమాన్ మందిరంలో మనం పనిష్మెంట్ పెడతాం. ఊరు నుంచి మనం ఒక్కొక్క చెంప దెబ్బ కొట్టి 110 ఇల్లులకు ఒక్కొక్క చెంప దెబ్బ కొట్టి ఊరు బహిష్కరణ ఉంటుంది.
7 సంవత్సరాల నుండి మద్యపాన నిషేధం అంటే తాగి మద్యం సేవించి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా గొడవ చేస్తే మేము పటేల్ సమక్షంలో మేము పటేల్ ఇంటి కాడ కూర్చుని అందరము ఆయనకు నచ్చజెప్తాం.
గ్రామ పెద్దలతో నిర్ణయం చేసుకొని కట్టుబట్టుగా మేము చిన్న పెద్ద అందరం కలిసి కుటుంబాలంతా మంచిగా ఉండాలని నిర్ణయంతో తీర్మానం చేయడం జరిగింది. మా ఊర్లో ఇప్పటి వరకు ఏ కుటుంబంలో కూడా తాగి భార్యతో కానీ పిల్లలతో కానీ గొడవలు చేసుకొని పోలీస్ స్టేషన్ వరకు అయితే ఇప్పటి వరకు పోలే. ఇకపై పోకుండా మేము గ్రామ పెద్దలు నిర్ణయించిన తీర్మానంలో మేము కట్టుబట్టుగా ఉంటామని చెప్తున్నాం.
మద్యం ఎక్కువై మతి తప్పితే ఏ కుటుంబంలోనైనా యుద్ధమే అవుతుంది.
దాన్ని నియంత్రించడము సాధ్యం కాకుండా ఉంటుంది. అందుకే తుమ్మగూడ వాసులు నియమ నిష్టలతో కూడిన నిబంధనని అమలు చేయడము ఆదర్శమే కాదు, ప్రతి ఒక్కరికి అనుసరణీయం కూడా కాదంటారా? కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.